ఓకే, ఈరోజు మనము ఇంగ్లీష్ వర్క్ బుక్లో ఎఫ్ వర్డ్స్ నేర్చుకుందాం, ఓకేనా?
Okay madam.
Nitish, నువ్వు రామా ఫస్ట్. దా. ఇక్కడ అందరు చూడండి, చెప్తా ఉంటాను. ఎవరి బుక్లో వాళ్ళు చూడండి. ఎఫ్తో ఎఫ్ వర్డ్స్ ఉన్నాయన్నమాట. ఎఫ్ చెప్పు. F for fan.
F for Fan.
F for fan.
F for
F for fruits.
F for Fruits.
F for fruits.
F for Fruits.
F for five.
F for Five.
F for five.
F for
F for fish.
F for
చెప్పండి అందరూ. F for fish.
F for Fish.
F for Frock.
F for fish. Frock.
Frock అంటే గౌను. చూడండి, మళ్ళీ ఒకసారి చెప్తాను. అందరూ మీ బుక్లో మీరు చూస్తూ ఉండండి, చెప్పండి. F for
F for
fan.
Fan.
F for five.
F for Five.
ఇక్కడ చూడండి, five.
Five.
F for fruits.
F for Fruits.
F for fish.
F for Fish.
F for frock.
F for Frock.
Fan తెలుసు కదా మీకు?
Yes, madam.
Five అంటే ఐదు, ఫ్రూట్స్ అంటే పండ్లు, తర్వాత ఫిష్ అంటే చేప, ఫ్రాక్ అంటే గౌన్, ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ మ్యాచ్ the pictures.
Match the pictures.
ఇక్కడ ఈ లైన్లో కొన్ని పిక్చర్స్ ఉంటాయి, ఈ లైన్లో కొన్ని పిక్చర్స్ ఉంటాయి. తెలుసు కదా మీకు? ఈ లైన్లో ఉండే పిక్చర్ని ఈ లైన్లోకి మ్యాచ్ చేయాలి. ఇదేంటిది నిధీష్?
ఫ్యాన్.
ఫ్యాన్. ఈ లైన్లో ఫ్యాన్ ఎక్కడుంది? తిప్పు, పేజ్ తిప్పు. అందరు పేజ్ తిప్పాలి. పేజ్ తిప్పండి. ఫ్యాన్ ఎక్కడుంది? ఇక్కడ ఆల్రెడీ లైన్ గీసేస్తున్నాడు అనమాట, ఓకేనా? తర్వాత ఇదేంటిది?
గౌను.
గౌను కాదు, ఫ్రాక్.
ఫ్రాక్.
తెలుగులో గౌను, ఇంగ్లీష్లో ఫ్రాక్ అని చెప్పాలి. ఇక్కడ ఈ లైన్లో ఫ్రాక్ ఎక్కడుంది? అప్పుడు గీ, దాన్ని గీ, లైన్ గీ. ఇక్కడ నుంచి ఇక్కడ గీయాలి. గుడ్. తర్వాత ఇవేంటి?
ఫ్రూట్స్.
ఫ్రూట్స్. ఫ్రూట్స్ అంటే పండ్లు. ఈ లైన్లో ఫ్రూట్స్ ఎక్కడున్నాయి? లైన్ గీసే. అక్కడి నుంచి గీయకూడదు, ఇక్కడి నుంచి ఇక్కడ గీయాలి. Match the pictures.
చూడండి, మళ్ళీ మీరు అలాగే గీయాలి, ఓకేనా? ఇదేంటిది?
ఫిష్.
ఫిష్. ఈ లైన్లో ఫిష్ ఎక్కడుంది? గీసేయి, అక్కడ గీసేసి. గుడ్. తర్వాత ఎఫ్తో మొదలయ్యే చిత్రాలకు సున్నా చుట్టండి. ఇక్కడ ఎఫ్తో మొదలయ్యే పిక్చర్స్ ఎక్కడున్నాయి, ఏమున్నాయి చూపించు నాకు. ఎఫ్తో ఫ్యాన్, ఇంకా ఫిష్. Very good. ఈ రెండింటికి ఏం చేయాలి మనం?
రౌండ్.
రౌండ్ చుట్టాలి. చుట్టు, రౌండ్ చుట్టు. Good, very good. తర్వాత దీనికి చూడండి అందరూ, ఇక్కడ ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడో మీరు కూడా అదే చేయాలి. తర్వాత నెక్స్ట్ నువ్వు వస్తావు, ఓకేనా?
Okay madam.
తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ రెండింటిలో ఎఫ్ ఎక్కడుంది? ఇక్కడ ఉంది. అప్పుడు మనం ఏం చేయాలంటే దీనికి కలర్ వేయాలి, కలర్ వేయాలి. Very good. Colour వేసేసి అమ్మా, కలర్ వేసేసి. స్ట్రాబెర్రీ, ఇది స్ట్రాబెర్రీ కాబట్టి రెడ్ వేద్దాం. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. గీసేసావా? Very good. నువ్వు కానీ, నీకు ఇస్తాను క్రేయాను. స్ట్రాబెర్రీ. నువ్వు గీసేయి, నువ్వు గీసేయి. ఇదిగో స్ట్రాబెర్రీ కేసి. లైన్ పక్కకి వెళ్ళకూడదు. Fast, fast. Okay, ఇప్పుడు మనము ఇవన్నీ ఇలాగే చేయాలి. అందరూ చేద్దామా? Very good. Claps కొట్టండి.